హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో అయితే మన కారం రైస్ ఎలా చేశానో చూడండి. ఇంట్లో కనుక మనకు సడన్గా కూరగాయలు లేకపోవచ్చు, అసలు ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలాంటి తొందరగా చేసుకునే రైస్ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఇది కారం రైస్. అలాగే పిల్లల బాక్స్కి తొందరగా చేయాలి, 10 నిమిషాలు అయిపోవాలి అనుకుంటే ఒకసారి ఈ కారం రైస్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా లేదు, 10 నిమిషాలు అయిపోతుంది పని ఈ రైస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇలాగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్తో. ఇక్కడ నేను పెద్ద స్పూన్ ఏందన్నా కొంచెం ఒక హాఫ్ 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 వేసుకోవాలన్నీ. ఒక స్పూను మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవన్నీ ఒక చిన్న స్పూన్తో వేసుకోండి, ఒక స్పూను. ఇంకా వచ్చేసి పల్లీలు 2 స్పూన్లు వేసుకోండి. ఇవి వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోండి. కొంచెం ఈ విధంగా వేగనివ్వాలి పోపు అంతా. ఇప్పుడు ఇందులో జీడిపప్పు కొద్దిగా 4-5 పలుకులు జీడిపప్పులు వేసుకుందాము. ఈ జీడిపప్పు వేసుకొని, మీ ఇష్టం అండి, జీడిపప్పు ఉంటేనే వేసుకోండి, లేకపోయినా ఏమి కాదు. అలాగే పచ్చిమిర్చి 3 ఇలాగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక చిన్న మీడియం సైజు ఆనియను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టాకండి, మాడిపోతే బాగుండదు. మరి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి.
ఇప్పుడు ఇలాగా పసుపు వేసుకొని ఈ విధంగా ఆనియన్స్ కూడా ఈ విధంగా వేగితే చాలు. మరీ ఎక్కువగా మాడాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ కొంచెం లైట్గా వేగితే చాలు ఆనియన్స్. ఇప్పుడు ఇలాగా మనం రైస్ ముందుగా చేసి పెట్టుకొని ఒక పక్కన ప్లేట్లో చల్లారి పెట్టుకొని ఇప్పుడు కడాయిలో వేసుకొని కారం వేసుకోవాలి. కారం అనేది కొంచెం స్పైసీగా కారంగా తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను. పిల్లలు కదా, ఎక్కువ కారం ఉంటే తినలేరు, అందుకనేసి వాళ్ళ కోసమని ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. మీరు కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఎక్కువగానే వేసుకొని చేసుకోండి. ఇంకా ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేయించిన ధనియాలు వేయించుకొని పొడి కొట్టి పెట్టుకునేది ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ రెండు వేసుకున్నాక బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇలాగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము లాస్ట్లో కారం ఇట్లా కారం కానీ సాల్ట్ కానీ సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒకవేళ కారం ఇంకా తక్కువ అనిపిస్తే లైట్గా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఫ్లేమ్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కలుపుకోవాలి. లాస్ట్కి ఫైనల్గా ఇలా ఉంటుంది కారం రైస్. చాలా బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా లేదు, తక్కువ టైంలోనే ఒక 10 నిమిషాల్లో తయారైపోతుంది ఈ రైస్. అలాగే ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఈ రైస్ చేసుకోవచ్చు, మనకు చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో.